దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. క్రీస్తు యేసు ప్రభువారి నామములో దేవుని వాక్యాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్న మా ప్రియులందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలి, దీవించబడాలి అని కోరుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యంలో ఇక్కడ ఒక స్త్రీని గురించి చెప్పబడతామని మన అంశము నిమ్మళస్థులలోనూ యథార్థవంతుల్లో చేరికైన దానం. ఈ అంశాన్ని దేవుని వాక్యం ద్వారా ధ్యానం చేసుకున్నాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నేను ఇశ్రాయేలీయునందు నిమ్మళస్థులలోను యథార్థవంతులలోను చేరికైన దానను, ఇశ్రాయేలు పట్టణములో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలనని నీవు ఉద్దేశించుచున్నావు, యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఇక్కడ ఒక స్త్రీని మనం చూస్తున్నాం. ఆ స్త్రీని గూర్చి తన పేరైతే ఇక్కడ చెప్పబడలేదు, కానీ ఆమెను గూర్చి రాయబడింది. నేను ఇశ్రాయేలీలో నిమ్మళస్థులలోనూ యథార్థవంతులలో నేను చేరికైన దానను. అంటే ఈ స్త్రీని చూసినప్పుడు అనేక మంది వీర వనితలు ఎందరో ఉన్నారు. దేశం కోసం పోరాటం చేసినటువంటి సరోజిని కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇంకా అనేక మంది స్త్రీలు తమ వంతుగా తమ దినాలలో దేశ స్వరాజ్య పోరాటం కోసం యోధులతో కలిసి వారు కూడా యుద్ధ సమర భేరీలో పాల్గొన్నటువంటి వీర వనితలు ఎందరో ఉన్నారు. అలాగే ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచబడినటువంటి విషయం, కొందరు అనుకుంటున్నారు స్త్రీలు మాట్లాడకూడదు, స్త్రీ బయటకు వెళ్ళకూడదు అని. ఆదిమా దినాలలో నుండి కూడా వీరవనితలైనటువంటి స్త్రీలు ఎందరో ఉన్నారండి. దెబోరా లాంటి స్త్రీ తమ జనుల కోసం రాజ్య పరిపాలన చేసినటువంటి వారు, న్యాయ పోరాటాలు చేసినటువంటి వారు, న్యాయములు తీర్చినటువంటి వారు ఎందరో ఉన్నారు, లేకపోలేదు. అందుకని ఇక్కడ దేవుని వాక్యంలో ఈ స్త్రీ అంటుంది, నేను ఇశ్రాయేలీలలో నిమ్మళస్థులలోను యథార్థవంతులలోను నేను చేరికైన దానను, యబాబు నీవేనా, నీతో నేను మాట్లాడవచ్చునా అని చెప్పేసి ఆ వ్యక్తితో మాట్లాడుతుంది పర్వతం మీదకి.
ఏంటి చెప్పు అమ్మా నీ పరిస్థితి అన్నప్పుడు ఆవిడ తనతో మాట్లాడుతుంది. నీ దాసురాలునగు నేను నీతో మాటలాడవచ్చునా అని అడుగగా అతడు మాటలాడవచ్చునను. అంతటా ఆమె పూర్వకాలమున జనులు బాబేలునందు సంగతి విచారింపవలనని చెప్పుటకద్దు, అలాగునన చేసి కార్యములు ముగించు వచ్చిరి. నేను ఇశ్రాయేలునందు నిమ్మళస్తులలో యథార్థవంతులలోనూ చేరికైన దానను. ఇశ్రాయేలీల పట్టణములో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలనని నీవు ఉద్దేశించుచున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుచున్నావని చెప్పగా. దేవునికి స్తోత్రం అండి. ఇక్కడ అంటుంది, నేను యథార్థవంతుల్లో ఇశ్రాయేలు జనాంగములో నేను యథార్థవంతులైనటువంటి వారిలో నేను చేరికైన దానను. ఆయా విధాలైనటువంటి మనుషులు ప్రపంచంలో వివిధమైనటువంటి మనుషులు ఉన్నారు. కానీ కొంతమంది స్నేహాలు, కొంతమంది యొక్క సహవాసాలు, కొంతమంది యొక్క ప్రవర్తనలు ఏదో ఆకతాకాయిగా ఉంటాయి. అనాలోచనగా ఆలోచించేటువంటి మనుషులు లేకపోలేదు. కానీ ఈ స్త్రీలలో ఈమెను చూసినట్లయితే నేను నిమ్మళస్తులలో చేరికైన దానను అని వింటున్నటువంటి నీవు నిమ్మళస్తురాలుగా ఉంటున్నావా? నిమ్మళస్తులుగా ఉంటున్నారా? ఎటువంటి మీ తలంపులు, మీ ఉద్దేశాలు ఎలాగా ఉన్నాయి? దేని గురించి ఆలోచిస్తున్నారు? దేనితో కాలం గడుపుతున్నారు? ఇక్కడ దేవుని వాక్యంలో ఈ స్త్రీని చూసినప్పుడు ఇశ్రాయేలు పట్టణంలో ప్రధానమగు ఒక పట్టణమును ఎందుకు లయము చేయవలని, దేవుని స్వాస్థ్యమును నువ్వెందుకు పాడు చేయాలని అనుకుంటున్నావని జవాబును అడుగుతుంది. అంటే ఆ స్త్రీ ఇశ్రాయేలీల యొక్క క్షేమమును గూర్చి ఆలోచిస్తా ఉంది. ఆ స్త్రీ ప్రజల యొక్క క్షేమాన్ని గూర్చి ఆలోచిస్తూ ఉంది. ఆ స్త్రీ దేవుని సంఘాన్ని గూర్చి ఆలోచిస్తా ఉంది. దేవుని ప్రజలను గూర్చి ఆలోచిస్తా ఉంది. దేవుని స్వాస్థ్యాన్ని గూర్చి ఆలోచిస్తా ఉంది. ఈ స్త్రీని గూర్చి ఆలోచించినప్పుడు ఈమె ఆలోచనలు చాలా ఉన్నతమైనవిగా కనబడతా ఉన్నాయి. ఈమె ఉద్దేశాలు ప్రజలకు చాలా మేలు కలిగించేవిగా ఆలోచించే స్త్రీగా కనబడతా ఉంది. అందుకే ఇక్కడ నేను ఇశ్రాయేలీలలో నిమ్మళస్తులలోను యథార్థవంతులలో చేరికైన దానను. మరి మనము ఏ తెగకు చెందినటువంటి వారిగా ఉన్నాం? యథార్థవంతులంగా ఉన్నామా? నిమ్మళస్తులంగా ఉన్నామా?
మన యథార్థత ఎంతవరకు ఉంటుంది? మన భక్తి జీవితం ఎంతవరకు ఉంటుంది? కొంతమంది భక్తి జీవితం కొంతమంది మనుషులు ఎదుట కనపరుస్తారు. ఆ ప్రాంతాన్ని విడిచి వెళితే వాళ్ళ తలంపులు వేరుగా ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటారు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, పైకి భక్తి కలిగిన వారి వలె ఉన్నారు కానీ లోపల శక్తి లేకుండా ఉన్నారు, ప్రవర్తిస్తున్నారు. దేవుని శక్తి లేదు. వాళ్ళ ఆలోచన విధానాల్లో దేవునికి విరోధంగా ఉంటారు. ఆ కుటుంబాల్లోనూ లేకపోతే ఏదో ఒక విధంగా మనుషులు ఎదుట దేవుని స్తుతించినట్లుగా నటించేవారిగా ఉంటున్నారు. అనేక మంది ప్రజలను చూస్తా ఉన్నాం. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, ఈ స్త్రీని చూస్తే నిమ్మళమైనటువంటి ఆ జనాంగంలో నేను చేరికైన దాననయ్యా, ఎందుకు నీవు ఈ ప్రధానమైనటువంటి పట్టణమును నీవు లయము చేయాలని ఎందుకు ఉద్దేశాన్ని కలిగి ఉన్నావని ఆమె తనతో మాట్లాడడానికి యవాబు యొద్దకు వచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తామన్నాం. అలాగే ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే అంటాడు, ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను, గాలి ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాటలాడు ఒక స్వరమును వినబడెను. ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహ వాకిట నిలిచెను. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఇందాక ఆవిడ చెప్పింది, నేను నిమ్మళస్తులలో చేరికైన దానను, యథార్థవంతులలో చేరికైన దానను అని. మరి ఈ స్త్రీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏలియా భక్తుడు కనబడతా ఉన్నాడు నిమ్మళస్తుడగా. ప్రతి విషయంలో దేవుని పాదాల దగ్గర ప్రార్థిస్తూ దేవుని శక్తిని పునికి పుచ్చుకున్నటువంటి వ్యక్తిగా, దేవునితో అనునిత్యము గడిపేటువంటి వ్యక్తిగా, దేవునితో మాట్లాడే వ్యక్తిగా ఇక్కడ ఏలియా భక్తుడు కనబడతా ఉన్నాడు. అంటే ఆ స్త్రీ కూడా ఈ భక్తులలో ఒక వ్యక్తిగా కనబడతా ఉంది. అయితే ఈ ఏలియా భక్తుడు కూడా కొన్ని పరిస్థితుల్లో దేవుని యొక్క దర్శనం కోసం, దేవుని వాగ్దానం కోసం కనిపెట్టే వ్యక్తిగా ఉన్నాడు. అందుకే ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనములో భూకంపం కలిగిందంట.
ఆ భూకంపం కలిగినప్పుడు దేవుని స్వరం వినబడిద్దేమోనని చూస్తా ఉన్నాడు. ఆ తరువాత మెరుపు పుట్టింది. ఆ తరువాత గాలి, ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. కొన్ని పరిస్థితుల్లో కనిపెడతా ఉన్నాడు. ఆ మెరుపులు, భూకంపాలు, గాలి వీచుచున్నప్పుడు ఆ గాలిలో ఆ మెరుపుల్లో ఏమైనా దేవుడు ప్రత్యక్షమవుతాడేమోనని కనిపెడతా ఉన్నాడు. ఇందులో కూడా చాలా శక్తివంతమైనటువంటి భక్తి కనపడుతుందండి. ఎందుకంటే కొన్ని చిన్నపాటి శ్రమలు, చిన్నపాటి శోధనలు మనకు ఎదురైనప్పుడు ఆ ఏముందలే, మనం ఎంతగా కనిపెట్టినా కానీ మనకి ఏం ప్రయోజనం ఉందలే అని చెప్పేసి ఆ నిలబడలేనటువంటి, నిలక నిలకడలేనటువంటి జీవితాన్ని, నిలకడలేనటువంటి భక్తి కలిగినటువంటి వారుగా కొన్ని పరిస్థితుల్లో జారిపోయేవారు కూడా లేకపోలేదు. అందుకని ఇక్కడ దేవుని వాక్యం వాక్యంలో మనం చూస్తున్నట్లయితే పెద్ద భూకంపం లాంటి శ్రమలు వచ్చినా మనం దేవుని పాదాలు విడిచిపెట్టే వాళ్ళంగా ఉండకూడదు. మెరుపులు వస్తున్నాయి. మెరుపులు ఎప్పుడు వస్తాయి? తుఫాను, గాలి వానలు కొడుతున్నప్పుడు మెరుపులు మెరుస్తూ ఉంటే మనము ఆ వర్షం పడుతున్నప్పుడు ఆ వర్షాన్ని చూడలేక, మెరుపులు చూడలేక, అమ్మో పిడుగులు పడిపోతాయని భయం వేసి దాక్కునేటువంటి పరిస్థితులు వస్తాయి. కానీ భక్తుడు అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా అండి దేవుని పాదాలు విడిచిపెట్టల. శ్రమ వచ్చినా సరే అది నన్నేం చేయదు. నా గోలేంటి? నేను దేవుని స్వరాన్ని వినాలి. ఆ మెరుపులు వచ్చినా సరే నా గోలేంటి? నేను దేవుని యొక్క ప్రత్యక్షతను చూడాలి. వీటన్నిటినీ జయించగలిగినటువంటి శక్తి నా దేవునికున్నది. చాలు, నా దేవుని యొక్క ముఖదర్శనాన్ని నేను కలిగి ఉంటే నా జీవితము ధన్యమవుతుంది. నేను ఈ శ్రమలో కృంగిపోకూడదు. ఒకవేళ ఈ శ్రమకు నేను తట్టుకోలేక వెళ్ళిపోతే నా దేవుని యొక్క ప్రత్యక్షతను నేను కోల్పోయిన వాడనవుతాను అని చెప్పేసి భక్తుడు భూకంపం వచ్చిన దానిలో దేవుని ప్రత్యక్షత కోసమే కనబడతా ఉన్నాడు. మెరుపులు వచ్చిన దేవుని యొక్క ప్రత్యక్షత కోసమే కనిపెడతా ఉన్నాడు.
గాలి వీచిన దేవుని ప్రత్యక్షత కోసమే కనబడతా ఉన్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, భూకంపం వచ్చిపోయింది, అది నన్నేం చేయలేకపోయింది. మెరుపులు వచ్చినాయి, అవి నన్నేమీ చేయలేకపోయినాయి. గాలి వచ్చింది, ఆ గాలి కూడా నన్నేమీ చేయలేకపోయింది. ఆ తరువాత అంటున్నాడు, యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఆ మెరుపులు ఆగిపోయి ఆ గాలులు ఆగిపోయిన తరువాత మిక్కిలి నిమ్మళముగా మాటలాడు ఒక స్వరమును వినబడెను. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. లోకంలో ఏ విషయాల్లో మనం కృంగిపోయే వాళ్ళంగా ఉండదు. దేవుని యొక్క ప్రత్యక్షతను చూడాలి అని భక్తుడు ఆశతో దేనిని లెక్క చేయకుండా దేవుని కోసమే కనిపెట్టుకున్నప్పుడు ఆ వచ్చిన భూకంపం లాంటి సమస్య మనల్ని ఏం చేయదు, అది దాటుకొని వెళ్ళిపోయిద్ది. అది వెళ్ళిపోయింది. అభయంకరమైన మెరుపులు వచ్చినా దాన్ని లెక్క చేయకుండా కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆ మెరుపులు కూడా వెళ్ళిపోయింది. గాలి వచ్చింది, తట్టుకొని నిలబడ్డాడు, అది కూడా వెళ్ళిపోయింది. ఏది ఏమైనా నా ప్రభు దర్శనం నాకు కావాలి, నా ప్రభు ప్రత్యక్షత నేను చూడాలి అనుకున్నాడు. ఇవన్నీ దాటిపోయిన తర్వాత ప్రశాంతమైనటువంటి వాతావరణం, మిక్కిలి నిమ్మళముగా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కలిగినప్పుడు అప్పుడు మాటలాడు ఒక స్వరమును నేను వింటిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటువంటి అనుభవంలోనికి మనం రావాలి. ఇటువంటి అనుభవాన్ని మనం కలిగినటువంటి వారిగా ఉండాలి అని దేవుని వాక్యం. ఇప్పుడు ఆ మెరుపోయింది, భూకంపం పోయింది, గాలి పోయింది, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవుని స్వరాన్ని మిక్కిలి నిమ్మళముగా మాట్లాడుతున్నటువంటి స్వరాన్ని భక్తుడు విన్నాడు. అప్పుడు అంటున్నాడు, దేవుని యొక్క ప్రత్యక్షతను చూసినప్పుడు ఏలియా భక్తుడు దుప్పటితో తన ముఖాన్ని కప్పుకున్నాడంట. ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావు? దేవుడు అక్కడ అంటున్నాడు, ఏలియా ఈ గుహవాకిట నిలిచెను, అంతలో ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను.
ఈ గుహ వాకిటిని నువ్వేమి చేయుచున్నావని పలికినప్పుడు ఆ మాటని విని భక్తుడు తన జీవితంలో నెమ్మదిని కలిగి, అందుకు అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడు నగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును తీసివేయుటకై చూచుచున్నారని చెప్పెను. ప్రాణ భయముతో అక్కడ దాక్కున్నాడు. ఎందుకు? యెజెబెలు నాలుగు వందల బయలు ప్రవక్తలను తీసుకొని వచ్చి అటువంటి పరిస్థితులు కూడా ఆమెని ఎదుర్కొని యెహోవా నామానికి గొప్ప విజయాన్ని తీసుకొచ్చాడు. ఆ ప్రాంతములో ఇక భక్తుడి నన్ను కూడా చంపుతారు అని చెప్పేసి భయపడి ఆ గుహలో దాగుకొని దేవుని మాట కోసమే ఎదురు చూస్తున్నాడు. దేవుని మాట విన్న ఏలియా భక్తుని జీవితంలో మహారోషము గలవాడనై నేను ఒక్కడనే ఉన్నానయ్యా, ఆ మాట మనం చెప్పగలిగి ఉన్నాం. ఆ మాట చెప్పగలిగినటువంటి ధైర్యం మనకి ఉందా? మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో చదివితే, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన యున్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మలేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవునికి స్తోత్రం కలుగును. ఇక్కడ దేవుని వాక్యంలో మనం విన్నాం, సమూయేలు గ్రంథములో ఆ స్త్రీ, నేను ఇశ్రాయేలీల యొక్క ప్రజలలో చేరికైన దాను, నిమ్మళస్తులలో యథార్థవంతులలో చేరికైన దాను. ఈ ప్రజల మీదకు వచ్చినటువంటి ఉగ్రత నుండి, ఈ పట్టణం మీదకు వచ్చినటువంటి ఉగ్రత నుండి తప్పించమని మాట్లాడడానికి ఆమె యోవాబుతో కలిసింది.
ఆ పట్టణాన్ని గూర్చి వేడుకుంటాడు. ఏలియా భక్తుడు ఆ గుహలో దాగి ఉన్నాడు. భూకంపాలు లాంటి సమస్యలు వచ్చిపోయింది, పెనుతుఫాన్ లాంటి సమస్యలు వచ్చిపోయింది, భయంకరమైనటువంటి పెనుతుఫానులు వీచిని. అయినా వాటిని కూడా లెక్క చేయకుండా దేవుని స్వరము కోసమే కనిపెట్టుకొని ఆ నిమ్మళముగా ఉన్నటువంటి సమయంలో, ప్రశాంతమైనటువంటి సమయంలో దేవుని వాక్కును విని దేవుని దర్శనాన్ని చూసి సంతోషించాడు. తనలో ఉన్నటువంటి బాధను వ్యక్తపరుచుకొని తను దేవుని చేత ఆశీర్వదించబడి దేవుని సన్నిధిలో నిమ్మళమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించటానికి దేవుడు కృప చూపాడు. అలాగే ఇక్కడ మనం చదువుకున్నటువంటి మార్కు సువార్తలో కూడా సముద్రములో శిష్యులు వాళ్ళలో ప్రయాణము చేయుచున్నారు. ఆ సమయంలో పెను తుఫానులు వచ్చినాయి. వారు చాలా కష్టపడి ఆ వాడను నడిపిస్తా ఉన్నారు. ఆ ప్రయాణములో అలసిపోతా ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. కానీ వెంటనే వారు ప్రభు వైపు చూశారు. ప్రభువారితో మాట్లాడుతూ ఉన్నారు, అయ్యా మేము నశించిపోతున్నామయ్యా, నీకు చింత లేదా? ఈ సముద్రం మీద ఈ అలలు చెలరేగుతూ ఉన్నాయి, ఎక్కడ మా ప్రాణాలు మేము కోల్పోతామో అని ప్రభువారిని మేల్కొల్పినప్పుడు ప్రభువు లేచి సముద్రము వైపును చూసి గాలిని గద్దించగా సముద్రము పొంగులన్నీ ఆగిపోయింది, ఆ గాలి వానలు ఆగిపోయింది, సముద్రము మిక్కిలి నిమ్మళమైందంట. ఆ మంది నేను మిక్కిలి నిమ్మళస్తులలో యథార్థవంతులు వచ్చారు. ఏలియా భక్తుడు ప్రాణభయంతో కృంగిపోతూ అక్కడ కనిపెట్టుకొని ఉన్నప్పుడు, మిక్కిలి నిమ్మళముగా ఉన్నప్పుడు దేవుని స్వరాన్ని విని ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. దేవుడు పలికిన మాట విన్నప్పుడు ధైర్యం వచ్చింది తన జీవితంలో. దేవుని స్వరాన్ని విన్నప్పుడు ధైర్యం వచ్చింది తన జీవితంలో. మరి మనమేం వింటున్నాం? దేవుని స్వరాన్ని వినగలిగినటువంటి ప్రార్థనా జీవితం మనకుంటే, దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేస్తే మనం నిమ్మళంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే మన జీవితాల్లో కూడా ధైర్యాన్ని కలిగి ఉంటాం. ఇదో శిష్యులు అంటున్నాడు, ప్రభువా చింతలేదా, మేము నశించిపోతున్నామయ్యా అన్నప్పుడు దేవుడు సముద్రమును గద్దించిన వెంటనే గాలి పొంగులు అణిగిపోయి మిక్కిలి నిమ్మళమైపోయింది. వారు ఈయన ఎవరు, ఈయనంత శక్తివంతుడు, సముద్రము కూడా ఈయన మాటకు లోబడుతా ఉన్నాయని అప్పుడు వాళ్ళు భయము కలిగి దేవుని సన్నిధిలో ముందుకు సాగి వెళ్ళారు. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఎదురవుతున్న గాలి తుఫాను లాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు దాని నుండి విడుదల పొందారు దేవునిని వేడుకొని. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియులారా, దేవుని మాట విని నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో సమస్తమును అనుకూలపరిచి నిన్ను ఆశీర్వదించి దీవించి బలపరుస్తారు. దేవుని స్వరాన్ని వినేటువంటి భక్తి జీవితాన్ని మనం కలిగిన వారిగా ఉండాలని దేవుడు తెలియపరచు. అందుకే శిష్యులు దేవుని వైపు చూసే వారి కష్టం మీద ఆధారపడకుండా, అయ్యా మేము ఎంతైనా తోలుతున్నాం కానీ దీనిలో మేము జయం పొందలేకపోతున్నాం, మేము భయాన్ని కలిగి ఉన్నాం, మా ప్రాణ ప్రాణాలు ఏమైపోతాయో అని చెప్పేసి మేము భయపడుతూ ఉన్నామని వారు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవునిని యేసుక్రీస్తు ప్రభువారిని వారు వేడుకున్నప్పుడు ప్రభువారి జీవితంలో ప్రాణభయాన్ని పోగొట్టాడండి. ఎదురవుతున్న సముద్రపు పొంగులన్నీ అణిచివేశాడు. నీ జీవితంలో ఎటువంటి సమస్యలు నీవు కలిగి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీవు దేవుని వైపు చూడు, దేవుని సన్నిధి ఆశ్రయించు. నీ జీవితంలో ఎదురవుతున్న కష్టం, కన్నీళ్ళు, శ్రమ, ఇరుకు, ఇబ్బందులు, శోధనలు, సమస్యలు, అనారోగ్యమా, అలసిపోతున్నావా, అప్పుల బాధ, కుటుంబ సమస్యల ఏ అయినా సరే వాటి నుంచి దేవుడు నిన్ను విడిపించి రక్షించి నిన్ను బలపరిచి భద్రపరిచి లోకములో నిన్ను హెచ్చించి అందరి ఎదుట నిన్ను తలగా నిలబెట్టగలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు నీకున్నాడు. ఆ విషయాన్ని మర్చిపోక ప్రభు వైపు చూసి ప్రార్థించేవారిగా ఉండాలని, దేవుని సన్నిధిలో నిమ్మళస్తులుగాను యథార్థవంతులుగాను నీతిమంతులుగా ప్రభు సన్నిధిలో ముందుకు సాగవలసిందిగా తెలియపరచుకుంటూ ఈ వాక్యాన్ని మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో మేలు కలుగునట్లుగా దేవుని ఆశీర్వాదాలు మీతో సదా ఉండునుగాక. ఆమేన్. వందనాలండి. సెలవు తీసుకుంటాను.